హాయ్ ఫ్రెండ్స్, ఈ రేసు ఏ లైన్ దగ్గర ముగియదు. ఇది చావుతో సాగే ఒక సుదీర్ఘమైన నడక. ఇది పరుగు పందెం కాదు, మృత్యుతో ప్రయాణం. ప్రతి వార్నింగ్ పోటీదారులను వాళ్ళ చావుకు మరో అడుగు దగ్గర చేస్తుంది. ఎవరైనా మూడు వార్నింగ్లు అందుకుంటే అక్కడికక్కడే తుపాకీ పేలిపోతుంది. అలాగే చివరిగా నడిచే స్థితిలో సజీవంగా మిగిలిన వ్యక్తి అన్నీ గెలుచుకుంటాడు. డబ్బు, కీర్తి, అలాగే తన ప్రతి కోరికను. ఇందులో గెలవడం కంటే బ్రతికి ఉండడమే చాలా కష్టం. మరిక ఆలస్యం చేయకుండా అసలు ఏం జరుగుతుందో మూవీలోకి వెళ్ళి తెలుసుకుందాం. సినిమా రీ అనే వ్యక్తితో మొదలవుతుంది. అతనికి the long walk అనే ఒక ప్రాణాంతకమైన పోటీకి ఎంపికైనట్లు అధికారిక నోటీస్ వస్తుంది. ఈ ఈవెంట్ను దేశం మొత్తం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తుంది. దీని బహుమతి కేవలం డబ్బు లేదా కీర్తి మాత్రమే కాదు, చివరి శ్వాస తీసుకుంటున్న సజీవ వ్యక్తికి మాత్రమే లభించే ఒక కోరిక. రే తన తల్లితో కలిసి బయలుదేరడానికి సిద్ధమవుతాడు. ప్రయాణంలో ప్రపంచపు పరిస్థితిని చూపిస్తారు. ఒక యుద్ధం అంతా నాశనం చేసి ఉంటుంది. కూలిపోయిన నగరాలు, ఖాళీ రోడ్లు, కేవలం బ్రతకడానికి ప్రయత్నిస్తున్న ప్రజలు. ఇలా చాలామంది పేదరికం నుండి బయటపడడానికి the long walk మాత్రమే ఏకైక మార్గం. కానీ ప్రతి సంవత్సరం కేవలం యాభై మంది యువకులను మాత్రమే ఎంపిక చేస్తారు. రే తల్లి కన్నీటితో, నాయనా అక్కడికి వెళ్ళొద్దు, అక్కడి నుండి ఎవరూ తిరిగిరారు అని అంటుంది. కానీ రే మాత్రం, అమ్మా నేను ఇది చేయాల్సిందే అని చెప్తాడు. వీడ్కోలు చెప్పడానికి వాళ్ళు కౌగిలించుకున్నప్పుడు తల్లి చేయి మరింత గట్టిగా బిగుసుకుంటుంది. అతన్ని వదిలేయడం ఒక పాపం అన్నట్లు. రే నేను తిరిగి వస్తాను అని వాగ్దానం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటి తర్వాత రేకి మరో పోటీదారుడు పీటర్ తారసపడతాడు. ఇద్దరి మధ్య ఒక బంధం ఏర్పడుతుంది. అప్పుడు స్టేజ్ మీదకు the long walk సూత్రధారి the major వస్తాడు. అతని ముఖంపై చిరునవ్వు ఉంటుంది. కానీ కళ్ళలో క్రమశిక్షణతో కూడిన చల్లదనం కనిపిస్తుంది. అతను ఒక్కొక్కరిగా పోటీదారులను పేర్లు పెట్టి పిలుస్తాడు. ప్రతి ఒక్కరూ లైన్ నుండి బయటకు వస్తారు. మెడల్ ట్యాగ్ తీసుకుని నిశ్శబ్దంగా తన స్థానానికి తిరిగి వస్తాడు. యాభై మంది లెక్క పూర్తయ్యాక మేజర్ మాట్లాడడం మొదలు పెడతాడు. దేశం ఇంకా యుద్ధం నుండి కోలుకోలేదని, నగరాలు శిథిలావస్థలో ఉన్నాయని, ప్రజలు అలసిపోయారని చెప్తాడు. కానీ the long walk అనేది బ్రతకడం కూడా ఒక బాధ్యత అని వారికి గుర్తు చేస్తుందని అంటాడు. దీని ప్రకారం దేశం యొక్క అసలు వ్యాధి పేదరికం కాదు, బద్ధకం మరియు ఓటమి అని అంగీకరించే అలవాటు. అందుకే ప్రజలకు క్రమశిక్షణ, ఓర్పు అంటే ఏంటో అర్థం కావడానికి ఈ ఈవెంట్ నిర్వహిస్తున్నామని చెప్తాడు. ఆ తర్వాత అతను రూల్స్ వివరిస్తాడు. ప్రతి పార్టిసిపెంట్ గంటకు మూడు మైళ్ళ కంటే ఎక్కువ వేగంతో నడవకూడదు. నెమ్మదిస్తే ఒక వార్నింగ్, రెండో తప్పు చేస్తే రెండో వార్నింగ్, మూడోసారి నిశ్శబ్దం. ఆ తర్వాత అంతా సమాప్తం. ఫినిష్ లైన్ లేదు, ఆగడానికి చోటు లేదు, కేవలం చనిపోయే వరకు నడవాలి. ఇదంతా చెప్పి మేజర్ తన పిస్టల్ను తీసి గాల్లోకి కాల్పులు జరుపుతాడు. అప్పుడు the long walk అధికారికంగా మొదలవుతుంది. యాభై మంది కుర్రాళ్ళు ఒకేసారి ముందుకు సాగుతారు. వారి వెనక ఆయుధాలు ధరించిన సైనికులు కూర్చున్న ట్రక్కులు నడిపిస్తుంటాయి.
రే చుట్టూ ఉన్న ప్రకృతిని చూస్తాడు. అంతా నిర్మానుష్యంగా, ఖాళీగా, మృత్యులాగా నిశ్శబ్దంగా ఉంటుంది. బర్కోవిచ్ అనే ఒక పోటీదారుడు మేజర్ ప్రేక్షకులను తర్వాత రాణిస్తాడు. ప్రస్తుతానికి మనం మృత్యు మాత్రమే లైవ్లో ఉన్నాం అని అంటాడు. ప్రతి అడుగును క్యాప్చర్ చేయడానికి ప్రతి చోట కెమెరాలు అమర్చబడి ఉంటాయి. ఇంట్లో కూర్చుని ఇదంతా చూస్తున్న ప్రజల కోసం వాళ్ళు ఏడు మైళ్ళ దూరం చేరుకునేసరికి వాకర్స్ గ్రాండ్ ప్రైజ్ గురించి మాట్లాడుకోవడం మొదలు పెడతారు. తన ఏకైక ప్రేరణ డబ్బేనని బేకర్ నమ్ముతాడు. కానీ రే అతనితో ఏకీభవించడు. పోరాడటానికి సంపద మాత్రమే సర్వస్వం కాదని చెప్తాడు. కొద్దిసేపటి తర్వాత హార్క్నెస్ అనే మరో పోటీదారుడు వస్తాడు. అతని చేతిలో ఒక చిన్న నోట్బుక్ ఉంటుంది. అతను అందరి పేర్లు, నంబర్లను జాగ్రత్తగా రాసుకుంటాడు. తను the long walk గురించి ఒక పుస్తకం రాస్తున్నానని చెప్తాడు. తను బ్రతికితే ధనవంతుడు, ప్రసిద్ధుడు అవుతానని అంటాడు. కానీ పీటర్ హార్క్నెస్ నిజంగా గెలిస్తే అతన్ని గుర్తుంచుకోవడానికి ఏ పుస్తకం అవసరం లేదని చెప్తాడు. ఇంతలో అందరికంటే చిన్నవాడైన కర్లీ తడబడటం మొదలు పెడతాడు. అతని కాళ్ళలో తీవ్రమైన నొప్పి మొదలవుతుంది. అతను నిలబడటానికే కష్టపడతాడు. అతను నడుస్తూ ఉండేందుకు రే అతని చేయి పట్టుకుంటాడు. అలాగే పీటర్ అతనికి ధైర్యం చెప్తాడు. కానీ నొప్పి ఎంతగా పెరుగుతుందంటే కర్లీ రోడ్డు మీద పడిపోతాడు. మూడు వార్నింగ్ల తర్వాత కూడా అతను లేవనప్పుడు ఒక సైనికుడు వచ్చి అతన్ని కాల్చి చంపేస్తాడు. ఇది చూసి రే ఎంతగా షాక్ అవుతాడంటే అతను నెమ్మదిగా నడవడం మొదలు పెడతాడు. అలాగే ఒక సైనికుడు అతనికి మొదటి వార్నింగ్ ఇస్తాడు. కానీ పీటర్ వెంటనే అతని చేయి పట్టుకుని ముందుకు లాగుతాడు. మేజర్ చనిపోయిన అబ్బాయి గురించి ప్రకటన చేసి ఇంకా చాలా మరణాలు జరగాల్సి ఉన్నందున నడక కొనసాగించమని అందరికీ చెప్తాడు. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత గ్రూప్ పదిహేడు మైళ్ళ మార్కుకు చేరుకుంటుంది. తాను చాలాసేపటి క్రితమే అలసిపోయానని, ఇంకెంతసేపు నడవగలనో తెలీదని రే ఒప్పుకుంటాడు. కానీ పీటర్ ముగింపు గురించి ఆలోచించకు, కేవలం ఒక క్షణం ఒక్క అడుగుపై దృష్టి పెట్టు అని చెప్తాడు. కొన్ని గంటల తర్వాత రే, పీటర్, హంక్ మరియు బేకర్ ఒకరికొకరు దగ్గరవుతారు. వారి మధ్య మంచి బంధం ఏర్పడుతుంది. అంతా బాగానే ఉంది అనుకున్న సమయంలో వేడి మరియు అలసట వల్ల కంటెస్టెంట్ నంబర్ ఏం కింద పడిపోతాడు. అతని శరీరం సహకరించడం మానేస్తుంది. అలాగే అతనికి ఫిట్స్ రావడంతో రోడ్డుపై కుప్పకూలిపోతాడు. కొంతమంది వాకర్స్ అతని కోసం ఆందోళన చెందుతారు. కానీ బార్కోవిచ్ నవ్వుతూ అతన్ని ఎగతాళి చేస్తాడు. సైనికులు వార్నింగ్లు ఇస్తారు. ఆ కుర్రాడు స్పృహలోకి రాకపోవడంతో అతన్ని కూడా కాల్చి చంపేస్తారు. ఆశ్చర్యకరంగా బార్కోవిచ్ అతని మరణాన్ని సంబరం చేసుకుంటాడు. గెలిచే అవకాశాలు పెరిగిపోయాయని అందరూ సంతోషించాలని అంటాడు. వాళ్ళు ఇరవై ఐదు మైళ్ళు చేరుకున్నప్పుడు బార్కోవిచ్ దృష్టి ర్యాంక్ అనే అబ్బాయిపై పడుతుంది. మొదట అతని పేరును ఎగతాళి చేస్తాడు. తర్వాత అతని తల్లి గురించి అసభ్యంగా మాట్లాడతాడు. ర్యాంకుకు కోపం వస్తుంది. అలాగే అతనిపై దాడి చేస్తాడు. కానీ గురి తప్పి నేలపై గట్టిగా పడతాడు. మిగతా వాళ్ళంతా అతన్ని లేవమని చెప్తారు. కానీ అతను సమయానికి లేవలేకపోవడంతో సైనికులు అతన్ని కూడా కాల్చి చంపేస్తారు. ఇది చూసి రే మరియు పీటర్ ఇద్దరికీ కోపం వస్తుంది. ర్యాంక్ను చంపింది తనేనని బార్కోవిచ్ను నిందిస్తారు. కానీ అతను పిచ్చిగా నవ్వుతూ తాను ఆ అబ్బాయిని కనీసం తాకలేదని, తన తప్పేమీ లేదని అంటాడు. కొద్దిసేపటి తర్వాత మరో పోటీదారుడికి టాయిలెట్ రావడంతో ఇబ్బంది పడతాడు. అతను రోడ్డుపైనే ఆగిపోయి నిస్సహాయంగా అందరి ముందు టాయిలెట్ వెళ్లడం మొదలు పెడతాడు. సైనికులు అతనికి వార్నింగ్లు ఇస్తారు. అతన్ని కదలకపోవడంతో అందరి ముందే అతన్ని కూడా కాల్చి చంపేస్తారు. నెమ్మదిగా రాత్రవుతుంది. కుర్రాళ్ళు కేవలం తమ ధైర్యం మరియు సంకల్ప బలంతో నడుస్తూ ఉంటారు. రే నిద్రలోకి జారుకుంటూ తన తల్లి గురించి కలలు కనడం మొదలు పెడతాడు. కానీ పీటర్ వెంటనే అతన్ని మేల్కొల్పి స్పృహలోకి రమ్మని చెప్తాడు. తనకు తన తల్లి ఎంతగా గుర్తొస్తుందో రే ఒప్పుకుంటాడు. అతను ఆమెను త్వరలోనే కలవగలడని పీటర్ అతన్ని ఓదారుస్తాడు. గంటలు గడిచే కొద్దీ రే తెలియకుండానే నెమ్మదిగా నడవడం మొదలు పెడతాడు. అతనికి రెండో వార్నింగ్ వస్తుంది. కొద్దిసేపటి తర్వాత అతను మళ్ళీ తడబడడంతో మూడో వార్నింగ్ కూడా వస్తుంది. ఒక పోటీదారుడు ఏ తప్పు చేయకుండా మూడు గంటల పాటు నడిస్తే ఆ మూడు వార్నింగులు తొలగిపోతాయని అప్పుడు తెలుస్తుంది. పీటర్ అతనికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ రే కోపంతో అతను కేవలం నటిస్తున్నాడని అంటాడు. తన గెలుపు అవకాశాలు పెంచుకోవడానికి తను కింద పడిపోవాలని పీటర్ కోరుకుంటున్నాడని రే ఆరోపిస్తాడు. కొద్దిసేపట్లో వాకర్స్ ఒక కొండ దగ్గరికి చేరుకుంటారు. ఆ ఎత్తు ఎక్కడం వారికి మృత్యువులా అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది నెమ్మదిగా అక్కడే చంపబడతారు. రే తన పూర్తి శక్తితో ముందుకు సాగుతాడు. కానీ సగం దారిలోనే ఆగిపోతాడేమో అనిపిస్తుంది. అప్పుడు పీటర్ అతని చేయి పట్టుకుని అతనికి సపోర్ట్ ఇస్తూ ఆగొద్దు అని చెప్తాడు. రే ఎమోషనల్ అవుతాడు. ముందు కోప్పడినందుకు క్షమాపణ కోరతాడు. తన ఉద్దేశం అది కాదని అంటాడు. పీటర్ పర్వాలేదు అని చెప్పి అతనికి ఊపిరి తీసుకునే అవకాశం ఇస్తాడు. ఇక్కడ బేకర్కి కూడా టెన్షన్ మొదలవుతుంది. అతనికి కూడా టాయిలెట్ రావడంతో అంతకు ముందు వ్యక్తిలాగే బేకర్ కూడా నిలబడే రోడ్డు మీద టాయిలెట్ వెళ్లడం మొదలు పెడతాడు. సైనికులు అతన్ని చంపేలోపే బేకర్ మళ్లీ వేగంగా నడవడం ప్రారంభిస్తాడు. పీటర్ రే నవ్వుతూ బేకర్తో వాసన వస్తుంది అనడంతో బేకర్ కూడా కొంచెం సిగ్గుపడి ముందుకు నడుస్తాడు. మరుసటి ఉదయం నాటికి గ్రూప్ యాభై తొమ్మిది మైళ్ళ పూర్తి చేస్తుంది. రే మళ్లీ బలహీనపడడం మొదలు పెడతాడు. తన దృష్టి మరలకుండా తనతో మాట్లాడుతూ ఉండమని పీటర్ను కోరతాడు. అప్పుడు రే తను కేవలం బ్రతకడం కోసమే కాదు, తనకంటూ ఒక ప్రత్యేకమైన లక్ష్యం ఉందని అనిపిస్తున్నందున కూడా గెలవాలని అనుకుంటున్నట్లు చెప్తాడు. దాదాపు అరవై ఏడు మైళ్ళ వద్ద హంక్ కష్టంగా నిలబడుతూ ఉంటాడు. అతని అడుగులు బలహీనంగా ఉంటాయి. పీటర్ అతనితో మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడు హంక్ అసభ్యంగా ప్రవర్తించి తడబడుతూ ముందుకు వెళ్తాడు. ఇంతలో హార్క్నెస్ పరిస్థితి మరింత దిగజారుతుంది. అతని కాలు బెనకడంతో వేగాన్ని అందుకోవడంలో ఇబ్బంది పడతాడు. నెమ్మదిగా నడిచినందుకు అతనికి వార్నింగ్ వస్తుంది. రే అతనికి ధైర్యం చెప్తాడు. కానీ అతని శరీరం సహకరించదు. వార్నింగ్లు అయిపోగానే సైనికులు అతన్ని కాల్చి చంపేస్తారు. రే, పీటర్ అతని మరణంతో చాలా బాధపడతారు. కానీ బార్కోవిచ్ వారిని ఎగతాళి చేస్తాడు. మీ స్నేహితుడి కోసం ఒక కవిత రాయండి లేదా పాట పాడండి అని అంటాడు. పీటర్కు కోపం వస్తుంది. అతన్ని మళ్లీ హంతకుడు అని పిలుస్తాడు. వారి మధ్య మరో వాగ్వాదం మొదలవుతుంది. గ్రూప్ వంద మైళ్లకు చేరుకున్నప్పుడు ఇంత దూరం నడిచినందుకు మేజర్ వారిని అభినందిస్తాడు. కానీ ఆ సంతోషం ఒక్క క్షణమే ఉంటుంది. ఎందుకంటే ఒక అబ్బాయి అకస్మాత్తుగా ఒక భవనం వైపు పరిగెత్తడానికి ప్రయత్నిస్తాడు. అతను తలుపు తెరవకముందే తుపాకీ గుండ్లతో నేల కూలిపోతాడు.
నూట మూడు మైళ్ళ వద్ద మిగిలిన అబ్బాయిలు తాము గెలిస్తే ఏమి కోరుకుంటారో మాట్లాడుకుంటారు. బేకర్ చంద్రుడిపైకి వెళ్ళడానికి ఒక రాకెట్ అడుగుతానని అంటాడు. హంక్ సరదాగా తనకు పది మంది నగ్న స్త్రీలు కావాలని చెప్తాడు. పీటర్ ఒక కోరికకు బదులుగా ఇద్దరు విజేతలను కోరుకుంటానని అంటాడు. రేవంత్ వచ్చినప్పుడు అతను ఈ మొత్తం వ్యవస్థను మార్చాలనుకుంటున్నానని చెప్తాడు. మిగతా వాళ్ళ కోరికలు దేశ పరిస్థితులను నేరుగా మార్చలేవని, అది అసాధ్యమని అంటారు. కోపంతో గ్రూప్ మేజర్ను మొత్తం the long వాక్ను తిట్టడం మొదలు పెడుతుంది. ఆ రాత్రి భారీ వర్షం పడుతుంది. అందరూ తడిసిపోతారు. రేకి కళ్ళు తెరిచి ఉంచడం కష్టమవుతుంది. దాంతో పీటర్ తన భుజంపై ఆనుకోమని చెప్తాడు. తద్వారా అతను నడుస్తూనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. మూడో రోజు మొదలయ్యేసరికి వాళ్ళు నూట నలభై నాలుగు మైళ్ళు దాటారు. వారి పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఒక ప్రశాంతమైన క్షణంలో రే తన గతాన్ని పీటర్తో పంచుకుంటాడు. ప్రభుత్వం నిషేధించిన తత్వశాస్త్రం, సంగీతం వంటి సబ్జెక్టులను తన తండ్రి తనకు నేర్పించేవారని చెప్తాడు. ప్రభుత్వం ఈ విషయాలను దేశద్రోహంగా భావించేది. ఒకరోజు మేజర్ స్వయంగా వారి ఇంటికి వచ్చి తన తండ్రిని దేశం పట్ల విధేయతను నిరూపించుకోమని, ఈ నిషేధిత బోధనలను నిలిపివేయమని చెప్తాడు. అతని తండ్రి అందుకు నిరాకరించడంతో వెంటనే అతని కళ్ల ముందే ఆయనను చంపేశారు. తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి మేజర్ను చంపడానికే తాను the long వాక్లోకి వచ్చానని రే చెప్తాడు. తను గెలిస్తే బహుమతిగా ఒక కార్బన్ రైఫిల్ అడిగి తన తండ్రిని చంపిన అదే వ్యక్తిపై దాన్ని ఉపయోగిస్తానని అంటాడు. వాళ్ళు నూట డెబ్బై మైళ్ళు చేరుకునేసరికి పోటీ మరింత భయంకరంగా మారుతుంది. ఒక వాకర్ అలసిపోయి సైనికుల వద్దకు వెళ్ళి సహాయం అడుగుతాడు. కానీ సైనికులు అతన్ని కాల్చిపడేసి ఒక ట్యాంక్తో తొక్కించి చంపేస్తారు. కొద్దిసేపటి తర్వాత మరో పోటీదారుడికి పిచ్చి పడుతుంది. అతను తన బట్టలు విప్పేసి వ్యతిరేక దిశలో నడవడం మొదలు పెడతాడు. సైనికులు ఆలోచించకుండా అతన్ని కూడా కాల్చి చంపేస్తారు. ఆ రాత్రి వాళ్ళు రెండు వందల మైళ్ళు పూర్తి చేసుకున్నప్పుడు స్టెబిన్స్ రే దగ్గరికి వచ్చి ఒక చెడు వార్త చెప్తాడు. హంక్ ఇప్పుడు పడిపోయే స్థితిలో ఉన్నాడు అని. రే వెంటనే అతనికి ధైర్యం చెప్పడానికి అతని దగ్గరికి వెళ్తాడు. కానీ హంక్ అకస్మాత్తుగా శాంతంగా వెనక్కి తిరిగి సైనికుల వైపు నడవడం మొదలు పెడతాడు. అక్కడే అతన్ని కూడా చంపేస్తారు. గ్రూపు షాక్లో ఉండిపోతుంది. బేకర్ తనను తాను నియంత్రించుకోలేక తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళడానికి లైన్ ఫార్మేషన్ను బ్రేక్ చేస్తాడు. సైనికులు అతనికి వార్నింగ్ ఇస్తారు. కానీ అతను చనిపోకముందే రే అతన్ని పట్టుకుని హంక్ పడిపోయాడు, ఇప్పుడు ఏం చేయలేం అని అరుస్తూ ముందుకు లాక్కెళ్తాడు. మరుసటి రోజు మొదలవుతుంది. గ్రూప్ రెండు వందల తొమ్మిది మైళ్ళు దాటుతుంది. అప్పుడు రే, Peter, Barkovitch, Stebbins, Baker, Parker మాత్రమే సజీవంగా మిగిలారు. ఇంట్లో భార్య ఎదురుచూస్తున్న ఏకైక వ్యక్తి హంక్ అని వారు గ్రహిస్తారు. గెలిచిన వాళ్ళు ఎవరైనా సరే అతని భార్యకు ప్రైజ్ మనీలో కొంత భాగం తప్పకుండా ఇవ్వాలని అందరూ నిర్ణయించుకుంటారు. కానీ బార్కోవిచ్ను ఎవరూ అడగరు. ఈ విషయం అతన్ని ఒంటరిని చేస్తుంది. ఒంటరితనంతో బాధపడుతున్న బార్కోవిచ్ రే దగ్గరకు వచ్చి హంక్ మరణం తనను వెంటాడుతోందని ఒప్పుకుంటాడు. అతను క్షమాపణ కోరి మళ్లీ గ్రూపులో చేరాలని అభ్యర్థిస్తాడు. రే అతన్ని అనుమతిస్తాడు. కానీ కొద్దిసేపటి తర్వాత బార్కోవిచ్ ప్రవర్తన వింతగా మారుతుంది. అతని మానసిక స్థితి నెమ్మదిగా దెబ్బతింటుంది. అందరినీ షాక్కు గురిచేసే ఒక క్షణంలో అతను ముందుకు పరిగెత్తి తన గొంతులో కత్తిని గుచ్చుకుంటాడు. సైనికులు వెంటనే అతన్ని అంతం చేస్తారు. మిగిలిన వారు లోలోపల కుంగిపోయినా నిస్సహాయంగా నడక కొనసాగిస్తారు. ఆ రాత్రి అలసిపోయిన గ్రూప్ తమ ధైర్యాన్ని నిలుపుకోవడానికి, నడక కొనసాగించడానికి కలిసి పాటలు పాడడం మొదలు పెడుతుంది. ఐదవ రోజుకి వారు రెండు వందల డెబ్బై ఎనిమిది మైళ్ళు చేరుకున్నారు. ఇప్పుడు వారి దారి రే తల్లి నివసించే నగరం గుండా వెళ్తుంది. తన తల్లిని మళ్లీ కలవబోతున్నందుకు రే అదృష్టవంతుడని పార్కర్ అంటాడు. కానీ ఇది ప్రతిదీ మరింత కష్టతరం చేస్తుందని, ఇది ఒక శాపమని పీటర్ అంటాడు. రెండు వందల ఎనభై ఆరు మైళ్ళ వద్ద వారు చివరకు రే సొంత ఊరికి చేరుకుంటారు. రే షూ ఒకటి చిరిగిపోతుంది. రెండు షూస్ విప్పేయమని, లేకపోతే ఇంబ్యాలెన్స్ వల్ల త్వరగా అలసిపోతావని బేకర్ అతనికి సలహా ఇస్తాడు. కొద్దిసేపటి తర్వాత రే గుంపులో తన తల్లిని చూస్తాడు. మొదట దూరం ఉండే చేయి ఊపుతాడు. కానీ తర్వాత తన భావోద్వేగాలను అదుపు చేసుకోలేక ఒక కౌగిలి కోసం ఆమె వైపు పరిగెడతాడు. ఈ అత్యంత ప్రమాదకరమైన తెలివి తక్కువ చర్యకు అతనికి పదే పదే వార్నింగ్లు వస్తాయి. అతని తల్లి వెళ్ళిపో, లేకపోతే నిన్ను చంపేస్తారు అని అరుస్తుంది. సైనికులు కాల్చబోయే సమయంలో పీటర్ రేను గట్టిగా లాగి తిరిగి లైన్లోకి తీసుకొస్తాడు. అతని ప్రాణాలను కాపాడతాడు. రే సొంత ఊరు దాటిన తర్వాత పీటర్ తన బాధాకరమైన కథను చెప్తాడు. అతను తన తల్లిదండ్రులు యుద్ధంలో చనిపోయినప్పటి నుండి, తనకు గుర్తు ఉన్నప్పటి నుండి తను నడుస్తూనే ఉన్నానని అతను చెప్తాడు. ఆ తర్వాత అతని మామయ్య అతన్ని తన దగ్గరకు తీసుకువెళ్తాడు. పీటర్కు పదేళ్ల వయసులో ఆ మామయ్య చనిపోయే వరకు రోజూ అతన్ని కొట్టేవాడు. ఒంటరిగా మిగిలిపోయిన పీటర్ వీధి పిల్లలతో కలిసి దొంగతనాలు, పోరాటాలు చేస్తూ బ్రతికాడు. ఒక పోరాటంలో ఒక అబ్బాయి అతన్ని కత్తితో పొడవడంతో అతని మెడపై ఒక మచ్చ మిగిలిపోయింది. అతను స్పృహలోకి ఆసుపత్రిలో వచ్చాడు. కానీ ఆ అబ్బాయిని కాకుండా తనను తానే నిందించుకున్నాడు. ఆ రోజు నుండి జీవితం ఎంత చీకటిగా మారినా తను ఎల్లప్పుడూ వెలుగును వెతకడానికి ప్రయత్నిస్తానని ప్రమాణం చేసుకున్నాడు. తను గెలిస్తే ప్రైజ్ మనీతో తనలాంటి అనాథ పిల్లలకు సహాయం చేస్తానని అతను చెప్తాడు. ఇది విని రే తీవ్రంగా కదిలిపోతాడు. వారు మూడు వందల ఆరు మైళ్ళు చేరుకున్నప్పుడు స్టెబిన్స్ అందరికీ ఒక హెచ్చరిక ఇస్తాడు. ఇప్పటి నుండి ఎవరు ఎవరికి సహాయం చేయకూడదు అని చెప్తాడు. అందరూ దానికి అంగీకరిస్తారు. అది గుండెకు ఎంత బాధ కలిగించినా కొద్దిసేపటి తర్వాత బేకర్ ముక్కు నుండి రక్తం కారడం మొదలవుతుంది. కానీ ఈ నియమం ప్రకారం ఎవరూ ముందుకు రారు. ఇప్పుడు పార్కర్ అకస్మాత్తుగా నియంత్రణ కోల్పోతాడు. ఆ తర్వాత పార్కర్ చేసిన పని చూసి అందరూ నివ్వెరపోతారు. అతను ఒక సైనికుడిపై దాడి చేసి అతని రైఫిల్ లాక్కుని అతన్ని అక్కడే చంపి తాను చనిపోతాడు. సాయంత్రానికి బేకర్ పరిస్థితి మరింత దిగజారుతుంది. పీటర్, రే నియమాన్ని ఉల్లంఘించి అతనికి సాయం చేస్తారు. కానీ తాను ఎక్కువసేపు బ్రతకనని బేకర్కు తెలుసు. అతను వారికి ఒక లాకెట్ ఇచ్చి తాము బ్రతికితే దానిని తన నాన్నమ్మకు ఇవ్వమని చెప్తాడు. అతను ఇంకా నేను చనిపోతున్నప్పుడు వెనక్కి తిరిగి చూడకండి అని కూడా చెప్తాడు. వారు అతన్ని నిలబెట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ బేకర్ నిరాకరిస్తాడు. అతని శరీరం అలసిపోయి కుప్పకూలిపోతుంది. సైనికులు అతని జీవితాన్ని ముగిస్తారు. రాత్రికి నడక మూడు వందల ఇరవై ఆరు మైళ్లకు చేరుకుంటుంది.
ఇప్పుడు కేవలం రే, పీటర్, స్టెబిన్స్ మాత్రమే మిగిలారు. వారు మేజర్ కళ్ల ముందు ఒక పొడవైన వంతెనపై నడుస్తుంటారు. రేకు పిచ్చి పట్టినట్లు అయి మేజర్పై అరుస్తూ అతన్ని తిట్టడం మొదలు పెడతాడు. కానీ ఆ వృద్ధుడు కేవలం నవ్వి, ఈ కోపమే, ఈ పట్టుదలే నిన్ను విజేతను చేస్తుంది అని అంటాడు. అప్పుడు స్టెబిన్స్ ఒక నిజం చెప్తాడు. తను నిజానికి మేజర్ యొక్క అక్రమ సంతానమని, తన తండ్రి ఇంట్లో ఉండాలనేది తన కోరిక అని, కానీ ఇప్పుడు తన శరీరం సహకరించడం లేదని అంటాడు. అతను పీటర్ రేలతో కలిసి నడవడం గర్వకారణమని వారి కోసం ప్రార్థిస్తానని చెప్తాడు. తర్వాత ఆగిపోతాడు. సైనికులు అతన్ని కాల్చి చంపేస్తారు. ఇప్పుడు కేవలం రే, పీటర్లు మాత్రమే మిగిలారు. ఇద్దరూ కలిసి నడుస్తున్నప్పుడు వర్షం తీవ్రమవుతుంది. చిన్నప్పుడు తనకు చావు అంటే చాలా భయం ఉండేదని, కానీ ఇంతమంది కుర్రాళ్ళను చనిపోవడం చూశాక మరణమే జీవిత సత్యమని అర్థమైందని పీటర్ ఒప్పుకుంటాడు. నువ్వు దానిని ఎలా ఎదుర్కొంటావనేది మాత్రమే నువ్వు ఎంచుకోగలవు అని అంటాడు. మూడు వందల ముప్పై ఒక మైళ్ళ వద్ద వారు ఒక నగరానికి చేరుకుంటారు. అక్కడ గుంపు పిచ్చిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఈ ఇద్దరిలో ఎవరు బ్రతుకుతారో చూడటానికి అకస్మాత్తుగా పీటర్ ఆగిపోయి రే గెలవడానికి వీలుగా తాను ఓడిపోవాలనుకుంటున్నానని చెప్తాడు. తద్వారా రే తన తల్లి దగ్గరికి తిరిగి వెళ్ళగలడని అంటాడు. కానీ రే నిరాకరించి నడుస్తూ ఉండు, మనం కలిసే వెళ్దామని చెప్తాడు. పీటర్ కొన్ని అడుగులు ముందుకు వేస్తాడు. రే వెనుక ఆగిపోయాడనే విషయం తెలియకుండా రే దగ్గర అప్పటికే మూడు వార్నింగ్లు ఉండడంతో సైనికులు వెంటనే అతన్ని కాల్చి చంపేస్తారు. తూటాలు అతని శరీరాన్ని చీల్చుకుపోతాయి. మేజర్ స్వయంగా అతనికి చివరి షాకిస్తాడు. ఏం జరిగిందో పీటర్కు అర్థం కాక అతను పూర్తిగా కుప్పకూలిపోతాడు. అతని గెలుపుపై గుంపు కేకలు వేస్తుంది. మేజర్ ముందుకు వచ్చి అతను the long walk విజేత అయ్యాడని అభినందిస్తాడు. తర్వాత అతని కోరిక ఏంటని అడుగుతాడు. పీటర్ కష్టంగా తనను తాను నిలదొక్కుని తన పిల్లలకు గుర్తుగా ఇవ్వడానికి ఒక సైనికుడి కార్బన్ కావాలని అంటాడు. సైనికులు సంకోచిస్తారు. కానీ మేజర్ ఇచ్చేయండి, ఈ వ్యక్తి ఎవరికీ హాని చేయడు, అతను ప్రపంచాన్ని మంచిగా మార్చాలనుకునే వ్యక్తి అని అంటాడు. పీటర్ రైఫిల్ను పట్టుకోగానే దాన్ని పైకి లేపి నేరుగా మేజర్కు గురిపెడతాడు. ఆ వృద్ధుడు అతన్ని శాంతింపజేయడానికి ప్రయత్నిస్తూ నీ విజయాన్ని వృధా చేసుకోకు అని అంటాడు. కానీ దుఃఖంతో కుంగిపోయిన పీటర్ ఇది రే కోసం అని చెప్పి గ్రిగర్ నొక్కేస్తాడు. మేజర్ అక్కడికక్కడే చనిపోతాడు. పీటర్ రైఫిల్ను కింద పడేసి ఒంటరిగా వర్షం పడుతున్న ఆ రోడ్డుపై ముందుకు నడుస్తూ ఉండడంతో సినిమా ముగుస్తుంది. చూశారు కదా ఈ విషాదకరమైన ముగింపు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకు హైప్ ఇవ్వండి. మీరిచ్చే హైప్ వల్ల వీడియో చాలామందికి వెళ్తుంది. Thanks for watching.